Hello friends, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో ఎంతో tasty and healthy recipe vamu rice ఎట్లా చేసుకోవాలో మనం ఈ వీడియోలో చూసిద్దామండి. ఇది డైజెషన్ సరిగ్గా అవ్వకపోతే పిల్లలకి లంచ్ బాక్సుల్లో కూడా ఈజీగా చేసి పెట్టొచ్చు. ఐదు నిమిషాల్లో అయితే ఈ రెసిపీ రెడీ అయిపోతుంది. ఇప్పుడు ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దాము. స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని two spoons oil, one spoon ghee. Ghee optional అండి, మీకు కావాలంటే వేసుకోవచ్చు. అందులో పోపులు, ఆవాలు, వేపించిన పప్పు, జీలకర్ర, నువ్వులు అన్నీ మిక్స్ చేసి పెట్టుకున్నాను. అందులోనే ఎండుమిర్చి, వన్ కప్ ఆనియన్స్, ఫోర్ మిర్చీస్ వేసుకొని ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే వన్ స్పూన్ వాము వాము కూడా వేసుకున్న తర్వాత ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ బాగా ఫ్రై అయితేనే టేస్ట్ బాగుంటుంది, లేకపోతే టేస్ట్ బాగోదండి. వీటిని అన్నిటిని బాగా లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి ఈ విధంగా. ఇవి ఫ్రై అయిన తర్వాత ఇందులో కొంచెం సాల్ట్ వేసుకోవాలి. వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేయాలి. ఇందులో మసాలా పౌడర్స్ అవన్నీ వేయక్కర్లేదండి. హెల్తీగా టేస్టీగా ఇలా చేసుకుంటే సరిపోతుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఆనియన్స్ ఇట్లా మగ్గిన తర్వాత ఇందులోకి మనం బాయిల్ చేసి పెట్టుకున్న రైస్ని యాడ్ చేసుకోవాలి. ఇలా మనం తీసి పెట్టుకున్న రైస్ని అంతటిని ఈ విధంగా వేసుకొని ఒకసారి మొత్తం మిక్స్ చేసుకొని లో లో ఫ్లేమ్లో ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. అంతే అండి, easy lunch box recipe, healthy recipe కూడా చాలా ఫాస్ట్గా అయితే రెడీ అయిపోతుంది నిమిషాల్లో. ఇంట్లో ఈ టేస్టీ రెసిపీ, హెల్తీ రెసిపీ మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.